హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను నిన్న మామూలు మిషన్కి డస్ట్ పట్టేస్తే ఎలా క్లీన్ చేసుకోవాలి, మిషన్కి ఆయిల్ ఎలా వేసుకోవాలి అనేది ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని కొంతవరకు చేశానండి. ఇప్పుడు దాన్ని కంటిన్యూగా ఈ వీడియో చేస్తున్నాను. దీనిలో దారం ఎలా ఎక్కించుకోవాలి, పోసుకుట్టు వస్తే ఏం చేయాలి, సూది ఎలా పెట్టుకోవాలి, సూది ఇరిగిపోయినప్పుడు మార్చుకోవడం కూడా చాలామందికి చిన్న మిషన్కి ఇబ్బంది పడుతున్నారండి. దానికి కూడా సూది ఎలా మార్చుకోవాలి, ఎలా పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది అన్నీ కూడా నేను చెప్తానండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఈ సూది మార్చుకోవడం ఎలాగో చూద్దామండి. సూదికి ఇటు పక్కన ఒక స్క్రూ ఉంటుంది కదా, ఒకసారి మీకు చూపిస్తాను. ఇది అంటే మనం బాగా టైట్ చేయకపోతే ఇలా చేత్తో తిప్పితే వచ్చేస్తుంది. ఒకవేళ బాగా టైట్ చేస్తే ఈ స్క్రూ డ్రైవర్ తీసుకుని, లేదా కటింగ్ బ్లేడ్ అయినా, స్క్రూ డ్రైవర్ అయితే ఇలా గాడు ఉంటుంది, ఈ గాడిలోంచి ఇలా తిప్పుకోండి. బాగా ఫుల్ టైట్ చేసినా ఇది ఇరిగిపోద్దండి. ఇరిగిపోయినప్పుడు కూడా మళ్ళీ మెకానిక్ దగ్గరికి వెళ్ళి వేసుకోవాలి, మనకు రాదు. బాగా టైట్ చేయకుండా కొంతవరకు అంటే ఇలా తిప్పి కొంచెం మన ఈ చేతికి తెలుస్తుంది కదా, బాగా టైట్ చేయకుండా కొంచెం మీడియంగా ఇలా టైట్ చేయండి చాలు. టైట్ చేసేటప్పుడు ఇప్పుడు ఎప్పుడు తీసేటప్పుడు ఇలా తిప్పుకోండి, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఈ సూది ఇలా కింద పడిపోద్ది, పట్టుకోండి, తీసుకోండి. అంటే ఈ సూది ఇరిగిపోతే మార్చుకునేటప్పుడు చెప్తున్నానండి. లేదా ఒక్కోసారి ఈ కుట్టేటప్పుడు చమ్కీలు కానీ దేనికైనా తగిలితే కింద మొనబోత్రం అంటారండి. ఆ మొనపోయినప్పుడు కూడా టాకా వదిలేయడం, క్లాత్ అంతా పీస్ పీస్కి లాగడం అలా అవద్దండి. అలాంటప్పుడు కూడా సూది మార్చేసుకోవాలి. ఈ సూదులు కూడా ఇప్పుడు తక్కువ రేటు వచ్చేసి అవి బాగోట్లేదండి. సూది కరెక్ట్గా లేకపోయినా మనకి మిషన్ దారం నింపుతూ ఉంటుంది, పోసుకుంటూ వస్తుంటుంది, అలా ఇబ్బంది పెడుతుంటుంది. అందుకని సూదులు కూడా మంచిగా తీసుకోండి, సాధ్యమైనంత వరకు కొంచెం మంచి కంపెనీ తీసుకోండి. నాకు తెలిసినంత వరకు అంటే నేను వాడేటిలో ఆర్గాన్ సూదులు ఒకటి బాగుంటున్నాయండి, లేదంటే టీవీఎస్ సూదులు ఒకటి బాగుంటున్నాయి. అలాంటివి చూసి తీసుకోండి. మీ ఏరియాలో మీకు ఏ దొరుకుతాయో వాటిలో మంచి సూదులు చూసి తీసుకోండి. ఇదిగోండి, చిన్న మిషన్ సూది ఇలా ఉంటుంది. ఒక సైడ్ ఇలా కట్ చేసినట్టుగా, సగానికి కట్ చేసినట్టుగా గాడి ఉంటుంది. కిందేమో ఈ బెజ్జం దగ్గర ఇక్కడ గుంటలాగా ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గుంటలాగా ఉంటుంది ఒక సైడ్. ఒక సైడ్ ఏమో ఇలా రౌండ్గా ఉంటుంది. మీకు వీడియోలో బాగా కనిపిస్తుందని అనుకుంటున్నానండి. ఒక సైడ్ ఏమో బద్దలాగా ఉంటుంది, ఒక సైడ్ రౌండ్గా ఉంటుంది. ఆ రౌండ్గా ఉన్న సైడ్ కింద నుంచి ఇలా మన గోరు పెడితే ఒక గాడి ఉంటుంది కింద వరకు. ఈ రౌండ్ ఉన్న సైడ్, ఈ రౌండ్ ఉన్న సైడు ఇలా గాడి ఉన్న సైడు మన మిషన్కి ఎడం చేతి, ఇప్పుడు మన మిషన్ దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా ఎడం చేతి పక్కకి రావాలి. ఈ ఇట్లా పైనుంచి కిందకి ఇలా గోరు పెట్టేంత గాడి ఉంటుంది చూసారా, ఈ గాడిలోంచి దారం పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది మన మిషన్ కుట్టేటప్పుడు. మనం దారం ఎక్కించేది ఇటు పక్క నుంచే కాబట్టి ఈ గాడి ఇటు పక్క వచ్చేలాగా గుర్తుపెట్టుకోండి. ఈ గాడి మనకి మన మిషన్ మీదకి వచ్చినప్పుడు ఎడం చేతి పక్క వచ్చేలాగా పెట్టుకోండి. కుడి పక్కన ఏమి ఉండాలంటే ఈ చిన్న గుంటలాగా ఉంది కదా ఇక్కడ, ఈ గుంటలాగా ఉన్నది పైన ఈ బద్దలాగా ఉంది కదా, ఈ బద్దలాగా ఉన్నది కుడి పక్కకి మనకి ఇటు పక్క కుడి పక్కకి రావాలి. అంటే ఈ బద్దలాగా ఉన్నది ఈ రాడ్కి, సూది రాడ్ ఉంటుంది కదా ఇక్కడ, ఈ సూది రాడ్కి ఈ లోపల గాడి ఉంటుంది. సూది రాడ్కి కూడా కింద ఒక బద్దలా గాడి ఉంటుంది. ఇప్పుడు ఈ నట్టు తీసి చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి, మీకు కనిపిస్తుందా? ఈ రౌండ్గా ఉన్న దానిలో ఈ సైడ్ గాడి ఉంది, మళ్ళీ మధ్యలో సూది పట్టేంత గాడే ఉంటుంది.
ఈ సూది పట్టేంత గాడే ఉంటుంది. ఈ బద్ద ఆ గాడిలోకి వెళ్ళాలి. ఇలా ఉంటే సెట్ అవుతుంది అనమాట. మీకు నట్టు పెట్టిన తర్వాత ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఆ గాడిలోనే ఉంటుంది అనమాట సూది. ఈ సూదికి పైన ఒక నట్టు ఉంటుంది సూది రాడ్డుకి. ఇక్కడ ఈ నట్టు ఉంది చూసారా, ఈ నట్టుకి తగిలి ఆగాలి సూది. ఇలా పెట్టినప్పుడు మనం అంటే ఎంత పైకి పెట్టాలి అనేది కూడా ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇది పెట్టేసిన తర్వాత దీనిలో మనం సూది పెడతాం. ఆ పెట్టేది ఎంత పైకి పెట్టాలంటే ఈ స్క్రూకి తగిలి ఆగాలి. ఇక్కడ ఉన్న స్క్రూకి తగిలి ఆగాలి, అంతకన్నా పైకి వెళ్ళదు. ఒక్కోసారి అంటే పైకి అయితే ఎంతకన్నా పెట్టలేం కాబట్టి అదేం కాదు. కిందకి ఒకసారి ఇలా కిందకి పెట్టేసి బిగించేస్తారు చాలామంది. అప్పుడు ఏమవుతుందంటే కింద బుట్టకు తగులుద్ది. మనం షర్ట్లలో బుట్ట పెడతాం కదా, ఆ బుట్టకు తగిలి సూదిపోద్ది. అందుకని ఈ బెజ్జంలో ఇట్లా పెట్టేటప్పుడు పైకి శాంతం ఈ పైన నట్టుకు తగిలేంత వరకు ఇలా పైకి తోయాలి. ఇలా తోసి బిగించుకోవాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఇలా పెట్టేసాం కదా దీనిలోకి, ఇలా పెట్టేసాం కదా బిగించేయకండి. కంప్లీట్ పైకి వెళ్ళిందో లేదో చూసుకోండి. బాగా పాత మిషన్లు ఉండే ఇంట్లో అలాంటి మిషన్లకి ఏమవుద్దంటే ఇక్కడ స్క్రూ ఉండదు. అంటే ఏదన్నా ఎప్పుడైనా ఊడిపోయి పోవుండొచ్చు. అప్పుడు ఎలా తెలుస్తుంది అంటే ఈ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్లో ఏదైనా ఒక పుల్ల పెట్టండి ఇటు పక్క వచ్చేలాగా. ఈ స్క్రూ ఎలా వచ్చింది ఇటు పక్కకి అలా ఒక పుల్ల పెట్టండి. ఆ పుల్ల దాటి వెళ్ళకుండా చూసుకోండి. లేదు మీకు ఎప్పుడు తెలుసుంటే కరెక్ట్గా బిగించుకోండి, పర్లేదు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇలా పెట్టుకోవాలి సూది, ఇంతకన్నా కిందకి రాకూడదు. అలా పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా సూది బిగించేసుకుందాం. ఈ నట్టు పెట్టేసి, ఈ నట్టు అంటే ఫుల్ చేస్తే కిందకు వస్తుంది. అలా ఫుల్ చేయకండి, మన సూది ఊడేంత వరకు చేసుకుంటే చాలు, దీనికే ఉంటుంది ఇప్పుడు. ఆ తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఈ రౌండ్గా ఉన్నదేమో మనకి ఎడం పక్కకి రావాలి, ఈ పలకలాగా ఉన్నదేమో కుడి పక్కకి వెళ్ళాలి. అయితే ఇప్పుడు కొన్ని తక్కువ రేటు సూదులు తెచ్చినప్పుడు, అంటే నేను ఇవి కూడా కొన్ని గమనించానండి, అందుకే మళ్ళీ చెప్తున్నాను. ఇది తక్కువ రేటు తెచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ కింద ఈ గుంట ఉంది కదా, ఈ గుంట ఉన్న పక్క రౌండ్ వస్తుంది, ఇటు పక్కన పలక వస్తుంది. కొన్ని అలా మిస్టేక్ అవుతుంది సూదులు. అది మీరు తెచ్చేసుకుని మనం పలక ఉన్నది అటుపక్క బిగించాలి కదా అని అలా బిగించేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే దారం పైనుంచి కిందకి వెళ్ళడానికి గాడి ఉండదు. ఇలా సన్నటి గాడి ఉంది కదా, ఈ గాడి ఉండదు. ఈ సూది ఎప్పుడైనా రివర్స్ అయినప్పుడు మంచి సూదులు తేకపోతే జరిగే పరిస్థితి చెప్తున్నానండి. అప్పుడు ఏమవుతుందంటే దారం ఇలా వెళ్ళటానికి గాడి లేక క్లాత్ పట్టేసి తెగిపోతూ ఉంటుంది, మీకు అది ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కొంచెం మంచి బ్రాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి సూదులు. ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఈ గాడు ఉన్నది మళ్ళీ చెప్తున్నాను, ఈ గాడు ఉన్నది ఇటు పక్క కుడి పక్కకి రావాలి మనం బిగించేటప్పుడు, అంటే సూది రాడ్డుకి ఆనుకుని ఉండాలి. సూది బిగించేటప్పుడు ఇలా పైకి తిప్పుకోండి, సొంతం పైకి వచ్చి ఇలా తిప్పుకొని అప్పుడు బిగించండి. ఈ నట్టు కొద్దిగా లూజ్ చేసుకుని, ఒకవేళ పట్టకపోతే సూది కొంచెం నట్టు లూజ్ చేసుకుని పై వరకు ఇలా పైకి నొక్కండి, సూది పై వరకు నొక్కి అప్పుడు ఈ నట్టు టైట్ చేసుకోండి.
ఇది బిగించేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ ప్లేట్ కరెక్ట్గా లేకపోతే సూది ఏమైనా బెండ్ ఉన్నా కింద తగులుద్ది బెజ్జం దగ్గర. అందుకని స్లోగా తిప్పి చూసుకోండి ఒకసారి ఇది బిగించేటప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అని. ఆ తర్వాత దీన్ని కొంచెం టైట్ చేసుకొని చాలు. ఒకసారి ఇలా తిప్పి చూసుకోండి ఎక్కడ తగులుతుందా లేదని. ఒకవేళ నేను చెప్పాను కదా పైకి వెళ్ళకపోతే కింద తగులుద్దని బుట్టకి, అది తగులుతుందా లేదని ఒకసారి నిదానంగా ఇలా ఒకసారి తిప్పి చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఓకే అండి, ఇప్పుడు సూది పెట్టుకోవడం అయిపోయింది కదా. ఇంకా బుట్ట గురించి కూడా చెప్తాను ఒకసారి. మిషన్కి వచ్చేసి ఇలా బుట్ట ఉంటుంది. ఈ బుట్ట దీని లోపలిది బాబిన్ అంటాం. అంటే కొంతమంది బాబిన్ కేస్ అంటారు, బుట్ట అంటారు, అలా అంటారండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇది బుట్ట నీట్గా బాగుందో లేదో చూసుకోండి. ఈ ప్లేట్ టైట్గా ఉండాలి, అలా ఉందా పైకి లేసిపోయిందో చూసుకోండి. తర్వాత ఇది లాక్, బుట్ట మనం లోపల పెట్టేటప్పుడు లాక్. మనం బుట్ట లోపల కింద పెట్టేటప్పుడు ఇలా బొటనవేలు ఈ పైకి వచ్చేటట్టు ఇలా పట్టుకుని ఈ చూపుడెలతో దీన్ని ఇలా లేపి అక్కడ కింద ఉంటుంది మీకు, అది సాధ్యమైనంత చూపిస్తాను, కుదిరితే చూపిస్తాను. అంటే కొంచెం మిషన్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది కదా. ఆ లోపల పెట్టి ఒక పుల్లలాగా ఉంది కదా నేను సెట్లప్ తీసినప్పుడు, ఆ పుల్లలోకి ఇది వెళ్ళాలి. ఆ పుల్ల సెట్లకి ఒక పుల్లలాగా ఉంది కదా, ఆ పుల్లలోకి ఇది వెళ్ళాలి. ఇది వెళ్ళేలాగా ఇలా పెట్టుకుని ఇలా దీన్ని లేపి ఇలా పెట్టి నొక్కితేనే వస్తుంది. అలా కాకుండా మీరు ఇలా పెడుతూ వస్తే ఒక్కోసారి పట్టకపోవచ్చు, అప్పుడు బుట్ట సరిగ్గా పట్టక కూడా మిషన్ ఇబ్బంది అవుద్ది, కుట్టు సరిగ్గా రాదు. అందుకని కరెక్ట్గా చూసుకుని దీన్ని ఇలా లాగి ఇలా పెట్టాక టక్కుని సౌండ్ వస్తుంది. అలా వచ్చిందా లేదా చూసుకుని ఒకసారి దీన్ని ఇలా లాగి చూడండి. అంటే ఇది లోపలికి వెళ్ళిపోద్ది మొత్తం, ఈ బయట ఇది అంతవరకే ఉంటుంది. ఇది వరకు ఇలా కొంచెం లాగి చూడండి వస్తుందా రావట్లేదు, రాకుండా ఉంటే లాక్ పడినట్టే. అలా పెట్టుకోవాలి బుట్ట. అది ఎప్పుడంటే ఈ బాబిను దీనిలో ఇలా పెట్టేసుకుని ఈ బాబిని కూడా ఇలాగే తిరిగేలాగా చూసుకోండి దీనిలో. అంటే ఇలాగే అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. మళ్ళీ ఇలా పెట్టామనుకోండి, ఇప్పుడు ఇటు తిరుగుతుంది చూసారా. అలా కాకుండా ఇలా తిరగాలి. ఇలా తిరిగేలాగా వచ్చి ఇక్కడ సన్న గాడి ఉంది కదా, ఈ గాడిలో నుంచి ఈ ప్లేట్ కింద ఖచ్చితంగా దారం వెళ్ళేలా కాబట్టి చూసుకోండి. కొంతమంది అది కూడా చేస్తున్నారు, ఈ ప్లేట్ కిందకి దారం వెళ్ళకుండా ఇలా పెట్టేసి కుట్రాలేదు పోసి కుట్ట వచ్చేసిందని కూడా అనుకుంటారు. అందుకని చెప్తున్నానండి, కరెక్ట్గా ఈ ప్లేట్ కిందకి దారం వెళ్ళాలి చూడండి. ఇట్లా లోపలికి వెళ్ళి ఈ సెంటర్ ఉంది కదా, కరెక్ట్గా ఈ సెంటర్లోంచి ఇలా పైకి రావాలి. ఇలా లాగినప్పుడు కూడా టైట్గా రావాలి దారం, టైట్గా ఒకే బ్యాలెన్స్గా రావాలి. అలా కాకుండా పట్టేస్తున్నట్టుగా బుట్ట ఈ లోపల ఉన్న బాబిని పట్టేసినట్టుగా వస్తే ఆ బాబిని కరెక్ట్గా లేదని అర్థం. ఇలా లాగితే రావాలి, ఇలా స్మూత్గా వచ్చేసేయాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ బుట్ట బాబిని కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఇది మీకు కింద చూపించడానికి వీలవుద్దని చూస్తానండి. ఓకే అండి, మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు చూపిస్తాను మీకు. ఇప్పుడు కింద కనిపిస్తుంది కదా, ఇది సెటిల్. ఈ సెటిల్ పుల్ల ఉంది కదా, దీనికి ఇప్పుడు మన బుట్ట వెళ్ళి ఈ గాడిలో లాక్ అవుద్ది. మన బుట్ట నేను చెప్పాను కింద పైకి లాగాలని, చూపుడు వెళ్తే లాగాలని కదా, అది లాగి ఇక్కడ పెట్టినప్పుడు కరెక్ట్గా దీనికి ఉంది కదా, ఈ గాడిలో లాక్ అయిపోద్ది, ఇంకా బయటికి రాదు బుట్ట మనం కుట్టేటప్పుడు. అది కరెక్ట్గా అయిందో చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా పట్టుకుని చూసారు కదా, ఇప్పుడు ఇలా ఇది ఆ పుల్ల దీన్ని బుట్ట మధ్యలోకి వెళ్ళేటట్టుగా ఇది పైకి ఉండాలి. ఈ బుట్టకి పైన పుల్ల ఉంది చూడండి, ఇది పైకి ఉండాలి. ఇది ఇక్కడ పైన గుంటలాగా ఉంది కదా, ఆ గుంటలో లాక్ అవుద్ది. ఇటు ఇటు తిరగనివ్వకుండా లాక్ చేస్తుంది. అది కరెక్ట్గా పెట్టాలి, రివర్స్ పెట్టొద్దు. ఇప్పుడు ఇది గుర్తుంచుకోండి. ఇలా లాక్ ఇలా ఇలా దీనికి చేసి ఇప్పుడు లాక్ అయిపోయింది. ఇలా బయటకు వచ్చింది అంటే లాక్ అయినట్టు. మీకు అర్థం అవడం కోసం చాలా ట్రై చేశానండి, అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ తీసి చూపిస్తాను. ఇలా తీసి మళ్ళీ తీసేటప్పుడు కూడా ఇలా బుట్ట ఉంటుంది. మనం తీసేటప్పుడు కూడా ఈ లాక్ ఉంది కదా, దీన్ని ఇలా లేపి దీన్ని పట్టుకుని ఇలా తీయాలి. ఇదిగోండి, మన దారం ఉంది కదా, ఈ దారాన్ని ఇలా ఇటుపక్కకి వేయాలి. ఇటుపక్కకి కాకుండా ఇటుపక్కకి ఇలా వేసుకుని దీన్ని ఇలా పట్టుకోవాలి మనం పెట్టేటప్పుడు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, కొంచెం లెంగ్త్ ఎక్కువ అవుతుందని ఇబ్బంది పడకండి, మీకు క్లియర్గా అర్థం అవడం కోసం ఇలా చేస్తున్నాను. ఇలా పట్టుకుని ఇలా దీనిలోకి పెట్టి లాక్ అయ్యేలా చూసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు లాక్ అయిపోయింది బుట్ట. ఈ దారం ఇలా ఉంటుంది బయటికి. ఇప్పుడు ఇలా ఇది వేసుకోండి పైన డోరు. ఇంకోటండి, నేను మిషన్ని క్లీన్ చేశాను కానీ ఇక్కడ థ్రెడ్ ఇది క్లీన్ చేయలేదు. ఇప్పుడు కింద బుట్ట అంతా క్లీన్గా ఉంది, అది అయిపోయింది, అదొక సెక్షన్. ఈ పైన దారంకి ఇచ్చేది, పైన దారం టైట్ రావడం, ఇదంతా ఒక సెక్షన్ అండి. దీనికి నేను క్లీన్ చేయడం చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ ఇది అంటే సరిగ్గా అంతకుముందు ఎవరు ఇది వాడిన వాళ్ళు సరిగ్గా పెట్టుకోలేదు. ఇప్పుడు అది నేను తీసి క్లీన్ చేయడం ఎలా చూపిస్తాను. ఈ నట్టు తిప్పేసేయండి, ఇలా తిప్పేస్తే లూజ్ వచ్చేస్తుంది. ఇది తీసేయండి. ఇది కూడా ఒకసారి అంటే ఎలా తీస్తున్నాం ఎలా పెడుతున్నామో మీరు గుర్తుంచుకోండి. ఇది రాంగ్ పెట్టారు వాళ్ళు, మీకు కూడా అర్థమవుతుందని ఒకసారి చెప్తున్నాను. ఈ నట్టు తీసి ఇలా కింద పెట్టేసుకుని ఇది తీసేయండి. ఈ ప్లేట్ లోపల ఉండాలి కానీ వాళ్ళు బయట పెట్టారు. ఇది తీసేయండి. ఈ స్ప్రింగ్ తీసేయండి. ఇక్కడ ఒక 2 ప్లేట్స్ ఉంటాయి, ఈ 2 ప్లేట్లు తీసేయండి. వీటిలో డస్ట్ ఉన్నా మనకు పోసుకుంటూ వస్తుంది, అందుకే ఇది కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా తీసేయండి. వీటిలో చూసారు ఎంత డస్ట్ ఉందో. ఇలా డస్ట్ ఉన్నప్పుడు కూడా దారి సరిగ్గా రాదు, లూజ్ వచ్చేస్తుంది. పైది టైట్ వచ్చి కింద లూజ్ వస్తే కింద పోసుకుంటూ వస్తుంది. కిందది టైట్ వచ్చి పైది లూజ్ వస్తే కింద పోసుకుంటూ వస్తుంది. అది రెండు సమానంగా వచ్చినప్పుడే కుట్టు నీట్గా వస్తుంది. అందుకనే రెండు కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు వీటిని మనం క్లీన్ చేసి ఇవన్నీ సెట్ చేసి అప్పుడు కుట్టి మీకు చూపిస్తాను. వీటికి కూడా ఒకసారి ఆయిల్ వేసి డస్ట్ అంతా తుడిచేసి ఆయిల్ వేసేయండి. ఇవన్నీ నీట్గా ఉంటేనే కుట్టు నీట్గా వస్తుందండి. వీటిలో ఏది బాగోపోయినా మిషన్ కుట్టు సరిగ్గా రాదు. ఇవన్నీ అయ్యాక కూడా కుట్టు రాకపోతే అప్పుడు ఖచ్చితంగా మెకానిక్ దగ్గరికి వెళ్ళాలండి. ఇలాంటివన్నీ మనం చేసుకోగలిగినాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఆ తర్వాత ఏదైనా కుట్టు రావట్లేదంటే ఇంకా పార్ట్లు అరిగిపోవడం ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది. అలాంటివి మాత్రం మెకానిక్ దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలండి. ఇలా మొత్తం ఇది క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కదా, వీటిని క్లీన్ చేసుకోవాలి.
ఇది కూడా అన్ని అంటే ఎక్కువ రోజులు పక్కన పెట్టడం వల్లే ఇలా అయిపోయినాయి. అంటే నిన్నటి వీడియోలో మీకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎక్కువ రోజులు పక్కన పెట్టడం వల్ల ఇలాగైంది. అదే రోజు డైలీ చేసుకునే వాటికి ఇంతే ఉండదు, కొంచెం క్లీన్ చేసుకుంటే తొందరగా పని అయిపోద్ది. ఒకసారి ఇలా తుడిస్తే చాలు. ఈ లోపల కూడా ఏం లేకుండా క్లీన్గా చూసుకోవాలి. తర్వాత ఇది కూడా ఎప్పుడు తీసేటప్పుడు మీరు ఒకవేళ ఎప్పుడైనా ఇది క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఫోన్, ఇప్పుడు అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి ఒకసారి వీడియో తీసుకోండి. అది కరెక్ట్గానే ఫస్ట్ వచ్చినప్పుడు కరెక్ట్గానే ఉంటాయి కాబట్టి మీరు అది కరెక్ట్గా వీడియో తీసుకుని మళ్ళీ అదే రకంగా పెట్టేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుని ఈ రెండింటి మధ్యలో నుంచి దారం రావాలి, అందుకని ఈ రెండు నీట్గా ఉండాలి. వీటిలో చిన్న పోగిరికిపోయినా ఇలా పైకి లెగ్స్ ఉంటాయి, ఇలా గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ వచ్చినప్పుడు దారం లూజ్ వచ్చేసి మన కుట్టు సరిగ్గా రాదు. ఈ రెండు ఇలా ఆనుకుని ఉండాలి. ఇలా అనుకున్నప్పుడు దారం టైట్గా వచ్చి మన కుట్టు నీట్గా వస్తుంది. మనం బిగించాక కూడా ఈ రెండు ఇలా టైట్గానే ఉండాలి, ఇలా లూజ్ రాకూడదు. ఇలా లూజ్ రావడం అంటే ఎందుకు వస్తుందో చెప్పాను కదా, చిన్న డస్ట్ పడినా దారం పీస్ అని దీనిలో మనం దారం ఎక్కించి తీసేటప్పుడు కప్పుకు లాగేస్తాం. ఆ లాగినప్పుడు ఒక పీస్ దీనిలో ఇరుక్కుపోద్ది. అలా ఇరుక్కుపోయినప్పుడు కూడా ఇలా లూజ్ వస్తుంది. అది మనం చూసుకో, మళ్ళీ దారం ఎక్కించేసి ఏంటి టైట్ అవ్వట్లేదు, దారం కుట్టు రావట్లేదు అనుకుంటాం. అలాంటప్పుడు కూడా తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా పెట్టేసి దీన్ని పెట్టేద్దాం ముందు. ఈ పెట్టేసిన తర్వాత అవి రెండు టైట్గా ఉండడం కోసం ఈ ప్లేట్ ఇస్తారు. ఇది మిషన్ వాళ్ళు అంతకుముందు ఎందుకో తీసి పక్కన పడేశారు, అంటే బయట పెట్టారు. ఇప్పుడు దీన్ని మనం లోపల కరెక్ట్గా పెడదాం. ఇదేం చేస్తుందంటే దీనిలో పైన స్ప్రింగ్ ఉంటుంది కాబట్టి ఆ టైట్ దీని మీద పడి ఆ ప్లేట్ని టైట్గా నొక్కి ఉంచుద్ది, ఆ రెండు ప్లేట్లని. ఇప్పుడు ఇది అటు ఇటు తిరిగిపోకుండా దీనికి గాడి ఉంటుంది, అక్కడ కూడా ఒక గాడి ఉంది కదా, ఈ గాడిలోకి వెళ్ళేటట్టుగా దీన్ని పెట్టి ఇలా పెట్టాలి. ఆ తర్వాత ఈ స్ప్రింగ్ కూడా డస్ట్ లేకుండా మొత్తం క్లీన్ చేసుకుని, ఇది సాగిపోయింది అనిపిస్తే కొంచెం ఇట్లా లాగండి, లేకపోతే లేదు. ఆ తర్వాత దీన్ని కూడా పెట్టాలి. దీన్ని కూడా ఇలా అక్కడ గాడి ఉంటుంది, ఈ గాడి ఇక్కడ ఉన్నదానికి గాడి పెట్టి వెళ్ళేటట్టుగా చూసుకుని పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. ఈ పెట్టుకుని ఇంక నట్ టైట్ చేయాలి. ఇలా టైట్ చేసేటప్పుడు ఎక్కువ రోజులు మనం ఈ నట్టు లైట్ టైట్ లూజ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి స్లిప్ అయిపోతాయి. అలా స్లిప్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే ఈ స్క్రూ డ్రైవర్ తీసుకుని ఇప్పుడు ఈ గాడి ఉంది కదా, ఈ గాడిలో ఇలా స్క్రూ డ్రైవర్ పెట్టి కొంచెం ఇలా అటు ఇటు అంటే కొంచెం అప్పుడు టైట్ అవుద్ది. మరీ ఎక్కువ చేస్తే నట్టు రాదండి, చూసుకుని బిగించుకోవాలి. ఇది లూజ్గా ఉందా టైట్గా ఉందా చూసి దాన్ని బట్టి ఇట్లా నొక్కాలి. అది స్క్రూ ఉన్నప్పుడే నొక్కాలి, స్క్రూ తీసినప్పుడు నొక్కితే ఇరిగిపోతుంది రెండు. ఈ స్క్రూ దీనిలో ఉన్నప్పుడే ఇలా కొంచెం ఎక్కువ బిగించి ఇట్లా లాగండి, అటు ఇటు నొక్కండి కొంచెం. ఓకే అండి. ఇప్పుడు ఈ దారం టైట్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా ఈ స్ప్రింగ్లో ఇలా చేపెట్టినా కానీ టైట్గా ఎలా వస్తుందో అలా టైట్గా ఉండాలి. మరీ టైట్ అయినా దారం తెగిపోద్ది, అది చూసుకోవాలి. బ్యాలెన్స్ కిందది పైది ఒకేలాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మిషన్ దారం ఎక్కించేసి మామూలుగా ఒకసారి కుట్టి మీకు చూపిస్తాను.
ఇప్పుడు దారం ఎక్కించడం చూద్దాం. ఇక్కడ ఇలా ఉంటుంది కదా, దీన్ని దారం పెట్టేసుకుని, ఇది కూడా దారాలు ఇటు ఇటు ఇలా రౌండ్గా ఉన్నాయి కదా, ఇలాగే ఉండాలి. ఒక్కోసారి నొక్కుపోతాయి. ఆ నొక్కుపోయినప్పుడు కూడా దారం ఇక్కడ తిరగదు, ఇలా ఫ్రీగా రాదు, అప్పుడు కూడా దారం దిగిపోద్ది. అలాంటివి కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా చూసుకోండి. ఇంకోటి, ఇప్పుడు ఈ దారం ఫుల్గా ఉంది, దారం చివరికి వచ్చేస్తుంది అనుకోండి, ఇంకా కొంచెం ఒక 10% 5% ఉన్నప్పుడు కూడా ఈ దారం ఇలా తిరుక్కుంటూ వచ్చేటప్పుడు ఈ చివరికి వచ్చినప్పుడు ఇక్కడ పట్టేస్తుంది. అలాంటప్పుడు కూడా దారం దిగిపోతుంటుంది. అవి కూడా చూసుకోవాలి. అవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుని చూసుకోవాలి మీరు మిషన్ మీద. కొంచెం కుడుతుంటే మీకు అలవాటు అయిపోద్ది, కొత్త వాళ్ళకి బాగా ఇబ్బంది పడతారు. తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్కి ఇటుపక్క ఉంటుంది, ఇటుపక్క ఉంటుంది. మనం ఎక్కించుకోవడానికి ఇలా గాడి ఇటైనా ఎక్కించవచ్చు, ఇటైనా ఎక్కించవచ్చు. మీ వీలుని బట్టి అటైనా ఇటైనా ఎక్కించుకోండి. ఎటు ఎక్కించుకున్నా కానీ ఫస్ట్ ఈ స్టెప్ ఈ స్ప్రింగ్లోకి వెళ్ళాలి. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటిలో ఎక్కించేటప్పుడు కూడా మీరు వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది అనుకోకుండా కొంచెం క్లియర్గా చూస్తే మీకు అన్ని వివరంగా అర్థమవుతుంది. నేను కూడా ఇంత లెంగ్త్ అవ్వకుండా చూద్దాం అనుకున్నాను, కానీ వివరంగా చెప్తూ ఉండడం వల్ల ఎక్కువ అవుతుంది. ఈ రెండింటి మధ్యలో కరెక్ట్గా వెళ్ళిందా లేదా అని చూసుకోవాలి. దారం పైది కిందది ఇలా పట్టుకుని లాగితే అట్లా వెళ్ళినట్టు తెలుస్తుంది. అలా కాకుండా మన ఊరికి పైన ఇలా పెట్టేసాం అనుకోండి, అప్పుడు కూడా లూజ్ వచ్చేస్తుంది. అందుకని కరెక్ట్గా రెండింటి మధ్యలోకి వెళ్ళిందా లేదా అని చూసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకున్నాకే చూడాలి. పైన ఇలా పట్టుకుని ఇది లాగి ఇది లాగితే వస్తుంది. అలా రెండింటి మధ్యలో ఖచ్చితంగా వెళ్ళాలి దారం, అప్పుడే టైట్గా వస్తుంది. ఇప్పుడు టైట్గా ఉంది, ఇలా సరిపోద్ది ఇంత టైట్. తర్వాత ఈ చెవి కాడ అంటాం. ఈ చెవి కాడ హోల్ ఉంది కదా, అటుపక్క నుంచి ఇటుపక్కకి రావాలి. ఇటుపక్క నుంచి అటుపక్క కాదండి, అటుపక్క నుంచి ఇటుపక్కకి రావాలి. ఇలా ఎక్కించుకోవాలి అటుపక్క నుంచి ఇటుపక్కకి. తర్వాత ఇక్కడ, ఆ తర్వాత ఇక్కడ చూసారు తీగ, ఈ తీగ కూడా పెట్టుకోవాలి. ఈ అన్నిటికీ ఎక్కించిన తర్వాత సూదికి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించి ఈ దారాన్ని ఇలా పట్టుకోవాలి. ఇది కూడా ఒకసారి మీరు చూడండి, దారం ఎక్కడం అయిపోయింది కదా. దారం ఎక్కడం అయిపోయిన తర్వాత ఈ దారాన్ని ఇలా పట్టుకుని మనం చేత్తో మనం మిషన్ తిరగాలి తెలుసు కదా, అలా తిప్పుకుంటే దాన్ని మన పక్కకి తిప్పాలి చక్రాన్ని పైన పట్టుకుని. ఇలా తిప్పినప్పుడు ఈ దారం సూదిలో దారం ఇలా కిందకి వెళ్ళి, ఇప్పుడు ఇంత మనం కింద బుట్టలో ఎక్కించిన దారం కదా, ఆ దారం పైకి వచ్చే వరకు ఇట్లా ఒక్కసారి వెళ్ళి ఇలా రానివ్వాలి. ఇప్పుడు దారం వచ్చింది చూసారా, అలా. అంతేగాని నాలుగైదు సార్లు తిప్పేస్తే మళ్ళీ వెళ్ళి చిక్కు పడిపోద్ది. ఒక్కసారి కింద సూది ఒకసారి కిందకి వెళ్ళి పైకి రావాలి అంతే. ఇప్పుడు ఈ రెండు దారాలను పట్టుకుని ఇలా పాదం పైకి లేపుకుని అటు పక్కకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా ఉంచేసి ఇప్పుడు మనం ఏదైనా క్లాత్ తీసుకుని కుట్టాలి. ఫస్ట్ దారం ఎక్కించేటప్పుడు ఇది ఖచ్చితంగా చేయాలి, లేదంటే దారం ఇరుక్కుపోతూనే ఉంటుంది మీకు ఎప్పుడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ మిషన్ అంతా క్లీన్ చేసి ఇప్పుడు కుడుతున్నాను అండి. ఇప్పుడు కుట్టు వస్తలేదో నాకు కూడా తెలియదు, చూద్దామండి. ఏ పార్ట్లో అరిగిపోకుండా ఉంటే కుట్టు వస్తుంది, పార్ట్లో అయినా పోయి ఉంటే కుట్టు రాకపోవచ్చు.
ఇప్పుడు ఇలా క్లాత్ తీసుకుని, ఇది కూడా మీరు ఏ క్లాత్ కుట్టినా, అంటే కొత్తలో కొంచెం మిషన్ అలవాటు అయ్యేదాకా ఏ క్లాత్ కుట్టినా ఇలా పాదం లేపుకుని ఇలా క్లాత్ పెట్టుకుని ఈ రెండు దారాలని, ఈ రెండు ఉంటాయి కదా పీసులు, వీటిని ఇలా పట్టుకోండి, ఎలికి మెలికేసుకుని ఇలా పట్టుకోండి. ఎందుకంటే ఈ దారాలు వెనక్కి వెళ్ళకూడదు, మిషన్ తిప్పినప్పుడు వెనక్కి వెళ్తే ఇరుక్కుపోతాయి. అందుకని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని సూది ఇలా కిందకి వచ్చి మళ్ళీ ఇంకొకసారి ఇంక ఇప్పుడు వదిలేసేయచ్చు. అప్పుడు మిషన్లోకి వెళ్ళకుండా ఉంటాయి కొన్ని రోజులు. అంటే మీకు చూడటానికి చాలా కష్టంగా చాలా టైం పట్టినట్టుంది, రోజు రన్నింగ్లో చేస్తే తొందరగా ఈజీగానే అయిపోద్ది. ఇక ఇప్పుడు ఇలా కుట్టేసుకున్నా ఇంక దారం వెనక్కి వెళ్దో ఇరుక్కుపోదు. ఓకే అండి, కుట్టు వస్తుందండి ప్రస్తుతానికి. కోసి కుట్టు వస్తుందో మామూలుగా వస్తుందో తెలీదు. ఇంకా దీనికి ఇంకా చాలా ఉంది, ఇది మళ్ళీ వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దేమో అనిపిస్తుంది. కింద స్టాండ్ సరి చేసుకోవాలి, దీనికి తాడేసుకోవాలి, దీనికి తాడలేదు, తొక్కడానికి తాడేసుకోవాలి, ఇవన్నీ చేయాలి. ఓకే అండి, ఇలా కుట్టేస్తున్నా, ఇంకా బాగానే ఉంది. ఇలా కుట్టి ఇప్పుడు ఒకసారి కుట్టి చూద్దాం అటుపక్క ఇటుపక్క ఎలా ఉందనేది. మీకు ఇది జూమ్ చేసి చూపిస్తాను, పోసుకుట్టు వచ్చిందో లేదో చూద్దాం. పోసుకుట్టు అయితే ఏం రాలేదండి, బాగానే వచ్చింది అటుపక్క ఇటుపక్క. అంటే దారం ఆ దారం ఈ దారం వేరు కాబట్టి కలర్ అలా కనిపిస్తుంది. పోసుకుట్టు రావడం అంటే పైకి ఎత్తుగా వస్తుంది, అలా ఎత్తుగా ఏం లేదు. ఇటు పక్క అలాగా వచ్చింది, ఇలా వస్తుంది. ఇప్పుడు కుట్టు ఓకే, ఈ మిషన్ అయితే కుట్టు బాగానే ఉంది. ఇంకా స్పీడ్గా కుట్టేటప్పుడు ఏమైనా దారం తగ్గుద్దా లేదా అనేది చూద్దామండి. ముందు మైనర్ రిపేర్ మనం చేసాం, కుట్టుపడేలాగైతే చేసాం, ఇంకా మిగతా తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఇంకా పైన మనం మిషన్ హెడ్ వర్క్ చేసాం కానీ వర్క్, ఇప్పుడు స్టాండ్ కూడా చూద్దాం. స్టాండ్ కూడా చాలా రోజులు పక్కన పెట్టడం వల్ల ఇలా అయిపోయిందండి, కలర్ అంతా షేడ్ అయిపోయింది, ఎంత దుమ్ము పట్టేసింది అదంతా. అయితే ఇప్పుడు మనం చేయడానికి వీడియో మళ్ళీ ఇంకొక పార్ట్ చేయాల్సి వస్తుంది. అందుకని ఏం చేస్తానంటే ఇప్పుడు ఎక్కడెక్కడ ఆయిల్ వేసుకోవాలి, ఎలా చేయాలి, దీనికి తాడు ఎలా బిగించుకోవాలో చెప్తాను. నా వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని ఇబ్బంది పడకుండా కాస్త వివరంగా చూడండి, మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ చక్రానికి ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ డబ్బా కూడా చూడండి, ఇది నేను నిన్న వీడియోలో మీకు చూపించాను కదా, ఫుల్గా అప్పుడే ఆయిల్ పోసాను. నిన్న అంత హెడ్కి మొత్తం మనం ఆయిల్ వేసినా ఇంతవరకే అయింది. అంటే మొత్తం మీద ఇది 100 ఉందనుకోండి, 100 గ్రాములు కూడా ఉండదు. ఒక 100 గ్రాములు ఉంటే దీనిలో 25 గ్రాముల వరకే అయింది, ఇంకా చాలా ఉంది. అది ఇన్ని రోజుల తర్వాత వేసాం కాబట్టి, మిషన్ పక్కన పెట్టి దాన్ని క్లీన్ చేసాం కాబట్టి ఇంత పట్టింది, లేదంటే దీనిలో 10% కూడా అవ్వదు. అందుకని మీరు ఆయిల్ ఎక్కువ వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు దీనికి కూడా చక్రానికి అంటే ఎక్కువ వేసుకోకూడదు. ఇదిగోండి ఈ చక్రం తిరుగుతుంది కదా ఇలాగా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను జాయింట్. ఈ జాయింట్ దగ్గర ఇటుపక్క 1 డ్రాప్, ఇక్కడ బాల్స్లు ఉంటాయి, ఈ బాల్స్లో మళ్ళీ ఇటు పక్కన ఈ చక్రానికి వేసుకోవాలి. ఇప్పుడు చక్రం తొక్కేటప్పుడు చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత కింద ఇక్కడ కూడా తొక్కేది ఉంటుంది కదా, ఇక్కడ అటు సైడ్ కూడా.
ఇక్కడ కూడా ఇలా కొంచెం వేసుకోవాలి. తర్వాత ఈ స్టాండ్ ఉంది కదా, ఇక్కడ కూడా వీటి దగ్గర వేసుకుంటే మన మిషన్ తొక్కేటప్పుడు కిర్ర కిర్రని సౌండ్ రాకుండా స్మూత్గా ఉంటుంది, రన్నింగ్ కూడా ఎక్కువ ఉంటుంది ఇలా చేయటం వల్ల. ఇది స్టాండ్ మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసి మీ దగ్గర ఉంటే మిషన్ నీట్గా పెట్టుకోవాలి అనుకుంటే ఇలా ఆయిల్ క్లాత్లో వేసుకుని ఈ స్టాండ్ మొత్తం తుడుచుకుంటే నీట్గా ఉంటుంది. పెయింట్ షైనింగ్ వచ్చి ఇప్పుడు హెడ్ ఎలా కలర్ వచ్చింది ఇది కూడా అలాగే వస్తుంది. అది చేసుకోగలిగితే చేసుకోండి. ఓకే అండి, ఇంక ఇప్పుడు దీనికి తాడు ఎలా వేసుకోవాలో చెప్తాను. దీనికి ఇప్పుడు మిషన్ తాడు తీసుకోవాలంటే ఇలా దొరుకుతాయండి, బయట టైలరింగ్ మెటీరియల్ దగ్గర దొరుకుతాయి. ఓ 30 రూపాయల నుంచి 50 రూపాయల లోపు ఉంటాయండి. దీనిలోనే వైట్ కలర్ కూడా వస్తుంటాయి, ఇదైనా వస్తాయి. ఇంకోటి ఇదివరకు గుర్రపు నాడ అని చెప్పేసి వచ్చాయి, ఇప్పుడైతే రావట్లేదండి. అవి అయితే వర్షాకాలం కొంచెం లూజ్ అవుతూ ఉంటాయి, ఎండాకాలం డ్రై అయిపోయి ఉంటాయి. దానికన్నా ఇవే బెటర్ అండి, ఇది వాడుకోండి బాగుంటుంది. లేదంటే దీనిలోనే ఇంకా వైట్ కలర్లో తాడు లాంటిది వస్తుంది, అదైనా బాగుంటుందండి, అవి వాడుకోండి. లేదంటే మన ఇంట్లో క్లాత్ కుట్టుకునే వేసుకోవచ్చు, కానీ అది అంత సరిగ్గా ఉండదండి, మిషన్ రన్నింగ్ అంత బాగోదు. ఇలాంటివే బాగుంటాయి, ఇది వేసుకోండి. తర్వాత ఇంకోటి నిన్న అడిగారు, ఒకరు కామెంట్ పెట్టారండి అన్నట్టు వీడియోలో, ఏ కంపెనీ ఆయిల్ వాడాలి అని అడిగారండి. దానికి ఈ కంపెనీ ఆ కంపెనీ అని లేదండి, చాలా బ్రాండ్లు చాలా కంపెనీలు ఉన్నాయండి. కానీ ఆయిల్ మనకి ఏంటంటే పలచగా ఉన్న ఆయిలే వాడాలి, చిక్కగా ఉన్నది కాకుండా. అదేంటంటే టైలరింగ్ మెటీరియల్ షాప్లో దొరుకుద్ది, లేదంటే మెకానికల్ దగ్గర ఉంటుందండి. లేదంటే ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్లు చాలా వస్తున్నాయండి, అవి కూడా వాడచ్చు, అలా వాడేసుకోండి. అంతేగాని ఇది ఈ బ్రాండ్ అయితే బాగుంటుంది, ఈ కంపెనీ అయితే బాగుంటుంది అట్లా ఏం లేవండి. రకరకాల కంపెనీ పేర్లు ఉన్నాయి. మిషన్ ఆయిల్ అంటే ఎవరైనా ఇస్తారండి. చిక్కగా ఉన్నది మాత్రం వాడకూడదు, అదొకటే గుర్తుపెట్టుకోండి. పలచగా ఉండాలి. అంటే చెప్పాలంటే కొబ్బరి నూనె కన్నా పలచగా ఉండాలి. కొబ్బరి నూనె కూడా కొంచెం చిక్కగానే ఉంటుందండి, కొబ్బరి నూనె కన్నా కొంచెం పలచగా ఉండే. ఇప్పుడు ప్యాకెట్లో వచ్చే ఆయిల్ బాగానే ఉంటుందండి. అయితే ఏంటంటే ప్యాకెట్లో ఉన్న ఆయిల్ ఏంటంటే మనం ఈ రోజు వేసామంటే రేపొద్దున డ్రై అయిపోద్ది, మళ్ళీ రేపొద్దునే మళ్ళీ వేసుకోవాలి, అలా ఉంటుంది. అదే ఇప్పుడు మెకానిక్ దగ్గర మనం మిషన్ మెకానిక్ దగ్గర తెచ్చుకుంటే వాళ్ళు కొంచెం మంచిది ఇస్తారండి విడిగా. అదైతే ఇవాళ ఆయిల్ వేసామంటే ఒక వారం వరకు కూడా బాగానే ఉంటుందండి, చెమ్మగానే ఉంటుంది మిషన్కి. అదొకటి చూసుకోండి, అది మీ వీలుని బట్టి చూసుకోండి. ఇంకా దొరకట్లేదు అనుకుంటే ప్యాకెట్లో వాడేసేయచ్చు. తర్వాత ఇప్పుడు ఈ తాడు గురించి కూడా చెప్తాను. ఈ తాడు ఇలా వచ్చింది కదా, ఇది తీసేసుకుని ఇదేంటంటే చిన్న మిషన్లకి పెద్ద మిషన్లకి కలిపి వస్తాయి కొన్ని. పెద్ద మిషన్కి వచ్చిందంటే ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు దీనికన్నా కొలత ఎక్కువ ఉంటుంది. ఇది ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఒకవేళ ఎక్కువ ఉంటే ఎలా కట్ చేసుకోవాలి, ఇదిగోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి చక్రం పక్క నుంచి ఈ సోవు ఉంటుంది, సోవుకి తగలకుండా ఇటు పక్క నుంచి ఎక్కించుకోవాలి, లేదా ఇటు పక్క నుంచి అయినా ఇలా ఎక్కించుకుని పైన ఈ బల్లకి ఉంటాయి కదా ఇక్కడ హోల్స్, బల్లకి ఇక్కడ అటుపక్క ఇటుపక్క మన తాడు కోసం ఉంటాయండి హోల్. ఈ హోల్లోంచి ఇటుపక్క ఈ హోల్లోంచి పెట్టుకోండి.
దీనికి ఒక పిన్ కూడా ఇస్తాడు ఇట్లాగా. ఈ పిన్ పెట్టుకోవాలి. అయితే ఈ తాడు ఎక్కువ ఉందో తక్కువ ఉందో చూసుకోవడానికి ముందు ఇలా పట్టుకుని ఇలా చక్రానికి పెట్టి చూసుకోవాలండి. ఇలా పెట్టి చూసుకున్నప్పుడు ఇప్పుడు సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇటుపక్క హోల్ ఉంది, ఇటుపక్క హోల్ ఉండదు. దీనికి మనం సూత్తో హోల్ వేసుకుని పెట్టాలి. అది ఎలాగో నేను చెప్తాను ఇప్పుడు, ఒకసారి చూడండి. ఇది గట్టిగా లాగితే కొంచెం ఎక్కువ వస్తుంది. ఆ ఎక్కువ వచ్చింది కట్ చేసుకుని పెడదామండి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు పైన చక్రానికి పెట్టాను చూసారా, చక్రానికి గాడి ఉంటుంది కదా, ఆ గాడిలోంచి కింద ఈ చక్రానికి ఇలా వేసి ఒకసారి చూసుకోవాలి. అప్పుడు ఇలా తిప్పుతుంటే మనకి పైన కూడా మిషన్ తిరుగుద్ది చూడండి అట్లా. ఓకే అండి, ఇప్పుడు దీనికి హోల్ వేసుకోవడం ఎలా బిగించుకోవాలో అది కూడా చెప్తాను చూడండి. ఒకసారి సైజు మాత్రం ఇలా కొలుసుకోవాలి. ఒక్కోసారి పెద్దవి కూడా వస్తాయి తాళ్ళు. ఆ తాడు పెద్ద వచ్చినప్పుడు మనం ముందే ఇలా పిన్ని పెట్టేస్తే లూజ్ అయిపోద్ది. అందుకని చూసుకున్నప్పుడు ఇది కరెక్ట్గానే వచ్చింది, కొంచెం ఎక్కువ ఉంది, ఒక పావు ఇంచు. ఆ పావు ఇంచు తీసేసి ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు ఇది మనకి ఇంత ఎక్కువ ఉంది. ఇంత ఎక్కువ ఉన్నది కట్ చేయాలంటే కత్తెరతో ఎప్పుడూ ఇలా కట్ చేయకూడదు. మనం బట్టలు కట్ చేసే కత్తెరతో ఇలా కట్ చేసుకోకూడదు. ఈ కత్తెర ఇక్కడ వరకు మనం బట్టలు కట్ చేయడానికి వాడతాం. ఎక్కువ మనం ఇలా రన్నింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ వరకు వాడతాం. ఎంతవరకు ఇలాంటివి అని కట్ చేసామంటే కత్తెర మన క్లాత్ కట్ అవుతాం. అందుకని ఏం చేయాలంటే కత్తెర మొత్తం ఓపెన్ చేసి ఇక్కడ వరకు ఓపెన్ చేసి ఇక్కడ కట్ చేయాలి. దీన్ని ఇంతవరకే కట్ చేయాలి, అంతకుమించి అవతలకి వెళ్ళనివ్వకూడదు. ఇప్పుడు కట్ చేసాను చూసారు కదా. ఇప్పుడు కత్తెరకి ఏం కాదు, ఇంకా కత్తెరతో పని లేదని పక్కన పెట్టేసుకుని ఇది ఉంది కదా, దీన్ని ఇలా సమానంగా పెట్టి ఈ చివరికి కాకుండా మరీ ఇంత చివరికి వేయకండి, కొంచెం ఈ లైన్లో ఇక్కడికి మరీ చివరి వేయకూడదు బెజ్జం. ఈ చివరి వేస్తే లాగేసుకుంటుంది, తొందరగా ఊడిపోద్ది. ఆ పిన్ ఉంది కదా, పిన్ పెట్టడానికి ఇక్కడ ఈ లైన్లో బెజ్జం వేయాలి. ఈ లైన్లో బెజ్జం వేయాలంటే కొంతమంది దీన్ని ఏదైనా కాల్చి గుచ్చుతారు, అలా అయినా చేయొచ్చు. ఇప్పుడు మనకైతే మిషన్ ఉంది కాబట్టి మిషన్ దగ్గర చేసేసుకోవచ్చు. ఈ మిషన్ దగ్గర ఏం చేయాలంటే సూది పైకి పెట్టి ఈ పాదం మీద ఇట్లా పెట్టాలి. ఇలా పెట్టి సూది కిందకు వచ్చేటప్పుడు కరెక్ట్గా మనకి ఏ లైన్లో అంటే ఈ దీనికి వెడల్పు ఉన్న దానిలో మధ్యలో పడాలి. ఒక సైడ్ పడితే లాగేస్తుంది, మళ్ళీ ఊడొచ్చేస్తుంది. అలా కాకుండా సెంటర్ పడాలి. అలా సెంటర్ పడి మీకు అనిపిస్తుందా, ఇలా సూది కిందకి శాంతం కిందకు వచ్చేయాలి. పైన ఉన్నప్పుడు కొంచెం పైకి ఉన్నప్పుడు లాగారంటే సూది ఇరిగిపోద్ది. అందుకని మొత్తం ఇలా పైకి ఇలా చేసి ఇప్పుడు పైకి లేపి దీన్ని ఇంకా పైకి నొక్కాలి. సూదికి పైన లాగుంటుంది కదా అక్కడ వరకు ఇలా కంప్లీట్ పైదాకా లాగి ఒకసారి దీన్ని అటు ఇటు ఇట్లా ఊపుకోవాలి, లూజ్ లాగా కొంచెం ఆ హోల్ లూజ్ రావడానికి. పైన వరకే, కిందకి తీసారంటే సూది ఇరుగుద్ది. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా చేసి ఇప్పుడు తీసేయండి. ఇప్పుడు హోల్ పడింది చూసారా. ఈ హోల్లో దీనికి ఇది పెట్టేసుకోండి పిన్ను.
ఇట్లా పెట్టేసి ఇప్పుడు ఇటు పక్కన మనం పెట్టాం, ఇది ఎక్కువ ఉంది, దీన్ని కొంచెం కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇందాక చెప్పాను కదా కత్తెరతో, అలా కత్తెరతో కట్ చేసుకోండి. కత్తెరే కాకపోతే ఒకవేళ కటింగ్ బ్లేడ్తో అయినా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని నొక్కడానికి ఎలాగో కటింగ్ బ్లేడ్ కావాలి. ఇప్పుడు ఈ పెన్నుని అటు ఇటు నొక్కేసుకోవాలి. ఇలా తీసుకుని ముందు ఒక సైడ్ నొక్కండి, తర్వాత ఇటు సైడ్ కూడా నొక్కాలి. ఇలా ఈ రెండు సమానంగా వచ్చేటట్టు చూసుకుని పెట్టుకోవాలండి. మళ్ళీ ఎక్కువ తక్కువ ఉండి మధ్యలో ఎత్తుగా వస్తే అక్కడ తిరిగేటప్పుడు పడిపోతూ ఉంటుంది పెద్ద తాడు, అందుకని చూసుకుని పెట్టుకోండి. ఇప్పుడు కింద నుంచి పైకి తాడు వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు తాడు వేసాం కాబట్టి కింద తొక్కుతుంటే మనకి తిరుగుద్ది. ఇంకా ఇలా వస్తుందండి. ఇక్కడ ఎక్కువ శాతం ఇలా రఫ్ చేసేస్తున్నారు. మీకు మొన్న నేను చెప్పాను కదా రఫ్ చేసేది ఎలాగో, అది కూడా చెప్తాను ఇప్పుడు ఒకసారి చూడండి. ఇలా రన్నింగ్లో ఉన్నప్పుడు మనకి మిషన్ మామూలుగా మిషన్లోనే మెకానిజం ఇస్తారు ఇట్లా రఫ్ చేసుకోవడానికి. ఇదిగోండి, ఇలా లూజ్ చేసి ఇలా అంటే ఇప్పుడు కుట్టడానికి వస్తుంది చూసారా, అలా వస్తుంది. మళ్ళీ ఇలా అంటే వచ్చేస్తుంది. అలా చేసుకోవచ్చు. కానీ కొంతమంది పాదంలో వాడుతున్నారు, మీ ఇష్టం అది. మీకు ఎలా అయితే అలాగే మిషన్లో అయినా ఇలా మెకానిజం ఉంటుంది. దీన్ని టైట్ చేసి పెట్టుకుంటేనే ఇలా ఉంటుందండి, లేదంటే కింద జరిగిపోవచ్చు కొన్ని లూజ్గా ఉండి. అందుకే వాడినప్పుడు మళ్ళీ వెంటనే టైట్ చేసేసుకోండి పని అయిపోయాక. ఇది రఫ్ చేయడం గురించి అండి. తర్వాత కుట్టు గురించి. ఇప్పుడు కుట్టు అయితే నార్మల్గా వస్తుంది. మీకు పోస్ట్ కుట్టు అంటే ఎలా వస్తుందంటే పై దారం లూజ్ అయితే కింద పోస్ట్ కుట్టు వస్తుంది, కింద దారం లూజ్గా ఉంటే పైన పోస్ట్ కుట్టు వస్తుంది. రెండు దారాలు సమానంగా వచ్చినప్పుడే కరెక్ట్గా వస్తుంది. అదొకటే పోస్ట్ కుట్టుకి మెయిన్ కారణం. ఇంకంత మించి ప్రాబ్లం ఏమి ఉండదండి. అది కరెక్ట్గా సరి చేసుకుంటే చాలు, రెండు దారాలు సమానంగా వచ్చేటట్టు చేసుకుంటే చాలండి. ఓకే అండి, మిషన్ కుట్టు కూడా బాగానే వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. అంతా సెట్ చేస్తాం. కొంచెం టైట్గా ఉంది. ఈ టైట్గా ఉండటం ఎందుకంటే ఇది చాలా రోజులు పట్టి పక్కన పెట్టేశారు కాబట్టి ఇలా ఉంది. ఒక వారం రోజులు ఇలా కుడితే రోజు ఆయిల్ వేసుకుంటూ ఇంకా మిషన్ నీట్గా అయిపోద్దండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిషన్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఇంకా వీటి గురించి ఏమైనా మీకు వీడియోస్ కావాలనుకుంటే నా కామెంట్స్ చెప్పండి, నేను తప్పకుండా మీకు వీడియో చేసి పెడతాను.